హాయ్ హాయ్, నేనైతే పిట్టు సేమియా తయారు చేసేసాను. ఇప్పుడు పిట్టు ఎలా తయారు చేయాలో మీకైతే చూపించేస్తాను. బియ్యాన్ని నూకలా ఆడించానండి. ఆ నూక వేపుతున్నాను. నూకని దోరగా వేయించేసుకుంటే చాలా బాగుంటుంది. వేపించేసుకుని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇడ్లీ పాత్ర అడుగునైతే వాటర్ వేసి రేకు పెట్టేసి తడిపిన క్లాత్ ఒకటి ఆ రేకు మీద వేసేసాను అనమాట. ఇప్పుడైతే మనకి దోరగా ఏగిపోయింది నూక. ఈ నూకని ఏం చేయాలంటే వాటర్ వేసి బాగా తడిపేయాలి. రెండు నాకైతే రెండు మూడు గ్లాసుల వరకు వాటర్ పట్టేసినాయండి. అది వేసి శుభ్రంగా తడి ఇలాగా మొత్తం తడిసిపోవాలన్నమాట నూక అంతా కూడా. అప్పుడు మనం ఇడ్లీ పాత్రలో క్లాత్ వేసి ఉంచుకున్నాం కదా, మొత్తం అంతా కూడా అందులో వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుని స్టవ్ మీద పెట్టేసుకుందాం అనమాట. స్టవ్ మీద పెట్టేసుకుని స్లోగా స్టిమ్లో పెట్టేసుకుని పైన కూడా మర్చిపోయానండి, మనం నూకేసిన తర్వాత పైన కూడా క్లాత్ తడిపేసి మూత పెట్టుకుని అప్పుడు ఇడ్లీ పాత్ర మూత పెట్టేసుకుంటే అది ఎలా ఉడుకుతూ ఉంటుంది. నేనైతే సేమియా కూడా రెడీ చేసేస్తున్నాను అనమాట ఈ లోపలని. ఇది సేమియా క్లిప్పింగ్ కూడా ఇందులో వచ్చేసింది. ఈ హడావిడంటే ఏంటంటే మా చిన్నమావయ్య గారు మనవరాలు పుష్పవతి అయిందండి. పిట్టు సేమియా భోజనము వండేసి ఇచ్చేసానండి నేను. ఆ ప్రాసెస్లోదే ఇది. సేమియా క్లిప్పింగ్ కూడా ఇందులోనే వచ్చేసింది. నేను పెద్ద వీడియో కూడా ఒకటి పెడతానండి. నేను ఏ రకాల వంటలు చేశానో కూడా వీడియో క్లిప్పింగ్ తీసాను, మీకైతే పెడతాను. పుష్పవతి అయినప్పుడు ఇలా మనం భోజనాలు వండిస్తాం ఆనవాయితీ కదండి. ఈ పిట్టు కూడా అదే ప్రాసెస్లో చేశాను, మీకైతే చూపించేస్తున్నాను. చూడండి, పలుకు లేకుండా అలా ఉడికిపోవాలన్నమాట. అలా ఉడికిపోతే దింపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. జాగ్రత్తగా తీసుకుందాం, కదుపుకుంటూ ఉండాలి మధ్యలో. పళ్ళెంలో వేసి చల్లారి పెట్టేసి నేను బెల్లం పొడి అయితే కలిపేస్తానండి. అలా ఉండలు లేకుండా బెల్లం పొడిని కలిపేసుకుని కొంచెం పెట్టి బాక్స్లోకి తీసేస్తాను. పిల్ల పాపకి, సాప మీద కూర్చున్న అమ్మాయికి కొబ్బరి కూర అయితే కలపకూడదండి. అందుకోసం నేను కొబ్బరి కూర కలపకుండా తీసేసి తర్వాత ఈ పళ్ళెంలో ఉన్న బెల్లం కలిపిన నూక ఉంది కదా, ఉడికిపోయిన పిట్టు, అందులో అయితే నేను కొబ్బరి కూర కలిపేసాను. యాలక్కాయల పొడిని కూడా వేసి కలిపేసి రెడీ చేసి వాళ్ళకైతే ఇచ్చేసాను. నేను మీకు పిట్టు ప్రాసెస్ అంతా చూపించాను. ఇది సాప మీద ఉన్న వాళ్ళే కాదండి, అందరూ తినొచ్చు, చాలా బలం అన్నమాట. నచ్చితే లైక్ చేయండి.